రేపు ఎంపీటీసీ టికెట్లు, సర్పంచ్లు టికెట్లు, జెడ్పీటీసీ టికెట్ ఇచ్చిన తర్వాత, మీ అందరినీ గెలిపించిన తర్వాత మీరు గిట్ల ఎవరన్నా పార్టీ మారితే తస్మాత్ జాగ్రత్త, మీ ఇంటి మీదకి డైరెక్ట్ గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అది ఎవరన్నా కానీ నాకు అవసరం లేదు, ఎవరన్నా కానీ. ఎందుకంటే ఆ ఎంపీటీసీ టికెట్, సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాదు, అది ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మీరు మర్చిపోకూడదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం, కేసీఆర్ గారి జెండా పవర్, అది కేసీఆర్ గారు చేయబట్టే మనందరం గెలుస్తున్నాం. కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మ తోడేసి చెప్తున్నా, మజా కాడతలేను. రేపు 1000 మందిని తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కు చేసి చెప్పెళ్తా. ఇది కమలాపూర్ మండలికే కాదు, మొత్తం హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 5 మండలాలలో ఎవరికి ఇచ్చినా కూడా చెప్తా ఉన్నా. ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే, ఇలా వాడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది దొంగలు ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యేనే పెట్టలే మొత్తం మంత్రుల ముంగట, అరే నువ్వు దొంగ లంగవురా నా కొడకా అని చెప్పిన ఆ రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యేలనే పెట్టలేదంటే ఇక మీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ పరిస్థితి ఆలోచన. కాబట్టి మీరు ఒక్కరిదే కాదు, ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కష్టం అని చెప్తున్నా. మీకు ఉదాహరణ చెప్తా ఉన్నా. నేను ఇవాళ ఎట్లా గెలిచినా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఇవాళ నేను ఎమ్మెల్యేగా గెలిచిన. ఇవాళ ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి నేను పోతానని చాలా మంది అనుకుని గెలిచినాక వాళ్ళ అధికారం కోసం. వాస్తవంగా కూడా కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే కింద వార్డు మెంబర్ వరకు నాకున్న పరిచయాలు ఎవరికి లేకపోవచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా లేకపోవచ్చు, కానీ పరిచయాలు ఉన్నాయి నాకు కాంగ్రెస్ పార్టీ. కానీ నన్ను ఎంపీ పోటీ చేయండి, నేను ప్రైమ్ మినిస్టర్ అవుతున్నా, నేను మీ ఎంఓఎస్ సెంట్రల్ మినిస్టర్ చేస్తామన్నారు. లాస్ట్ కి దానికి రెండింటికి లొంగపోతే నీకు 100 కోట్ల రూపాయలు ఇస్తామన్నారు. బిడ్డ నాకు ఏదొద్దు, నన్ను కేసీఆర్ ఎమ్మెల్సీ చేసిండు, విప్ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, కేసీఆర్ కష్టకాలం నుండి కేసీఆర్ గులాబీ జెండానే మోస్తా తప్పితే మీ పార్టీకి రాను కాక రాను. ఏం చేస్తారో చేసుకోరి, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోరి అని చెప్పిన. ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోరి, మీరు ఏం చేస్తారో చేసుకోరి, కానీ మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు, 420 హామీలు మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి ఇచ్చేవారికి, మీ తెలంగాణ రాష్ట్రం ప్రజలకు ఇచ్చేవారికి నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా అని చెప్పిన. అదే విధంగా నేను ప్రశ్నిస్తూనే ఉన్నా. ఏం చేస్తాడు ప్రశ్నించగానే రోజు కేసు. ఇప్పటిదాకా నా మీద 86 కేసులు పెట్టిండు. ఏం బీకిండు? ఏం బీకలేకపోయిండు. ఏం బీకుతాడు కేసులు పెడితే?